ఓం సాయిరామ్. కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలు ఏమిటి? కార్తీక మాసానికి ఎందుకు అంత ప్రాముఖ్యత వచ్చింది? కార్తీక మాసంలోని కార్తీక దీపాలను ఎందుకు వెలిగిస్తారు? కార్తీక మాసంలో ఉపవాసాలు ఎందుకు చేస్తారు? కార్తీక మాసంలో చేసే స్నాన దాన జపాల వల్ల ఎలాంటి ఫలితం ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. karthika masam శివుడికి, శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక పురాణంలో కార్తీక సోమవారం యొక్క మహత్యం, కార్తీక పౌర్ణమి నందు జ్వాలాతోరణం వంటివి పరమేశ్వరుడి ప్రాముఖ్యతను తెలియజేసినట్లే కార్తీక శుక్ల బలిపాడ్యమి, కార్తీక ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి వంటివి శ్రీహరి ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. కార్తీక పురాణంలో మొదటి 15 అధ్యాయాలు శివుడి ప్రాముఖ్యతను తెలియజేస్తే, చివరి 15 అధ్యాయాలు శ్రీ మహావిష్ణువు విశిష్టతను తెలియచేస్తాయి. ఈ ఏడాది karthika masam అక్టోబర్ 22 నుంచి ప్రారంభమవుతుంది. ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో తప్పక పాటించవలసినవి: పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నదీ స్నానం, శివారాధన, దీపారాధన, దీపదానం, ఉపవాసం, దానం చేయడం. విశిష్టమైన కార్తీక మాసంలో ఎవరైతే పవిత్ర స్నానం ఆచరించి దీపాలు వెలిగించి శివకేశవులను భక్తి శ్రద్ధలతో ఆరాధించి కార్తీక పురాణం చదువుతారో వాళ్ళు చేసిన పాపాలన్నీ తొలగిపోయి పుణ్యం, జ్ఞానం సిద్ధిస్తుంది. మోక్ష సాధనకు మార్గం ఏర్పడుతుందని విశ్వాసం. ఈ కార్తీక మాసంలో కుదిరిన వాళ్ళు ఎవ్వరైనా నదీ ప్రవాహానికి ఎదురుగా నిలబడి స్నానం ఆచరించడం శుభప్రదమైనది. ఇలా చేయడం వల్ల మానవుని శరీరానికి శక్తి కలిగి ఆరోగ్య సిద్ధి కలుగుతుందట. అంతేకాకుండా కార్తీక మాసంలో పుణ్య నదీ స్నానం ఆచరించడం వల్ల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని నమ్మకం. మరొక విషయం ఏమిటంటే పుణ్య నదీ స్నానం ఆచరించి శివారాధన చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపజ్యోతి జనార్దన దీపో మేహరతు పాపం సంధ్యాదీపం నమోస్తుతే. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపంలో లక్ష్మీదేవి ఉంటుందని విశ్వాసం. దీపం నుంచి వెలువడే తేజస్సులో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారని కూడా పురాణాలు చెబుతున్నాయి. మరో ముఖ్య విశేషం ఏమిటంటే అంధకారం దారిద్ర్యానికి చిహ్నం, కాంతి లక్ష్మీప్రదం. అంతేకాదు, కాంతి జ్ఞానానికి, పురోభివృద్ధికి చిహ్నం అని మన పెద్దలు చెబుతుంటారు. కాబట్టి నిత్యం ఇంట్లో దీపం వెలిగించి దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం, మంచిది. రోజు దీపారాధన చేయడం కుదరని వాళ్ళు ఈ కార్తీక మాసంలో ఆచరించిన విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా కార్తీక శుక్ల ద్వాదశి లేదా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వేళ ఆలయంలో తులసికోట వద్ద, రావి చెట్టు వద్ద, నది వద్ద దీపారాధన చేస్తే ఏడాది పుణ్యఫలం లభించడమే కాకుండా శివుడి అనుగ్రహం ఉంటుందని పురాణోక్తి. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో ఉపవాసం ఆచరించడం కూడా ఆధ్యాత్మికత, ఆరోగ్యంగా మంచిది. ఉపవాసం ఉండడం వల్ల మనస్సు నిర్మలంగా ఉండి దైవం వైపు, దైవత్వం వైపు లగ్నమవుతుందని పెద్దలు చెబుతుంటారు. ముఖ్యంగా కార్తీక సోమవారాలలో ఉపవాసం ఆచరించడం విశిష్టం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకపోవడమే కాదు, మనస్సులోని కోరికలను పక్కన పెట్టి భగవంతుడిపై ధ్యాన లగ్నం చేయడం. ఉపవాసం ఆచరించిన వేళ భగవతారాధనలో గడిపిన వారికి మాత్రమే ఉపవాస ఫలితం సిద్ధిస్తుందని పండితుల మాట. అలా చేస్తేనే మీ ఆరాధన పుణ్యప్రదమై జ్ఞానప్రదమవుతుంది, చివరిగా మోక్షప్రదమవుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించడం కూడా అత్యంత శుభప్రదం. మన సనాతన ధర్మంలో పాటించాల్సిన ముఖ్యమైన అంశాలలో స్నానం, జపం, దానం, తర్పణం అత్యంత ముఖ్యమైనవి. కాబట్టి అత్యంత పుణ్యమాసమైన కార్తీక మాసంలో మనం ఆచరించే స్నానం, దానం, జపం, తర్పణాలకు విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే పవిత్రమైన కార్తీక మాసంలో ఎవరైతే శక్తి మేర నవధాన్యాలు, ఆహారం, దీపదానం, ఉసిరిదానం, వస్త్రదానం, గోదానం, కన్యాదానం వంటివి చేస్తారో వారికి కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.